Hello my dear beautiful people, మేము ఇప్పుడే వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ తీసుకొచ్చాము. సూపర్ మార్కెట్లో సెల్ఫ్ చెక్అవుట్ చేసేటప్పుడు నాకు రీసెంట్గా అమెరికాలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది, మీతో కూడా షేర్ చేస్తాను. ఇద్దరు ఇండియన్ గర్ల్స్ సెల్ఫ్ చెక్అవుట్ వాళ్ళ మన ఐటమ్స్ మనమే బిల్ చేసుకుంటాం కదా, అప్పుడు కొన్ని ఐటమ్స్ పాపం మిస్ చేశారో ఆర్ కావాలనే చేశారో తెలియదు, ఇలా మిస్ చేసి బిల్ పే చేసి వస్తుంటే వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి కాప్స్కి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ న్యూస్ మొత్తం అమెరికన్ టెలివిజన్స్లో అంతా పబ్లిష్ అయింది అండ్ చాలా వీడియోస్ కూడా వచ్చాయి సోషల్ మీడియాలో. సో చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. ఇక్కడ పనిష్మెంట్స్ అన్నీ చాలా సివియర్గా ఉంటాయి. మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ వన్స్ ఆర్ ట్వైస్ చెక్ చేసుకొని జాగ్రత్తగా బిల్ చేసుకొని మనము పే చేస్తేనే బెటర్ అనమాట. లేకపోతే వాళ్ళకి నెక్స్ట్ అదొక బ్లాక్ మార్క్ లాగా ఉండిపోతుంది వాళ్ళ పాస్పోర్ట్స్లో, వీసాస్లో. సో జాగ్రత్తగా ఉండాలి. నేనైతే ఇప్పుడు ఇవన్నీ సార్ట్ అవుట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేలోపు నా పని అయిపోతుంది. మీరైతే వెంటనే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.